ఆల్రెడీ 10 మంది, 10 మందితో పాటు 10 లక్షల మంది కాల్బలం. అంటే ఎంతమంది? 10 లక్షల మంది పైగా. 10 మంది మాటనేసి ఏక తాటి నిలబడిపోతే ఇద్దరే ఇద్దరండి. చెప్పండి మాట, చెప్పండి. హలో, మీకు విషయం చెప్పనా? ఈ ఇద్దరిని బట్టి బయలుదేరి వచ్చిన వారు కానానికి చేరకపోయినా నెక్స్ట్ జనరేషన్ అయినా కానానికి చేర్చబడింది. ఆమేన్, హల్లెలూయా. బయలుదేరి వచ్చిన వారు నాశనం అయిపోయారు. నెక్స్ట్ జనరేషన్ నాశనం అయిపోవాలి. నెక్స్ట్ జనరేషన్ ఆ ప్రాంతానికి వెళ్ళకూడదు. నెక్స్ట్ జనరేషన్ ఆ ప్రాంతానికి చేరుకూడదు. కానీ ఇద్దరు ప్రభువుకు నిలబడ్డారు కదా, ఈ ఇద్దరిని బట్టి నెక్స్ట్ జనరేషన్ ఆ ప్రాంతానికి చేర్చబడింది. ఆమేన్, హల్లెలూయా. అంటే నిన్ను బట్టి నీతో ఉన్న వారు నిలబడకపోవచ్చు. ఎందుకంటే నీ తరం వాళ్ళ తరం ఒకటే కాబట్టి. ఒకవేళ ముందు తరం ఉన్నారు కదా, ఒకవేళ నేను ఉన్నానండి, మా నాన్నగారు ఉన్నారు, మా అమ్మగారు ఉన్నారు, వాళ్ళు ముంతరం కాబట్టి, నా భార్య నా తరం కాబట్టి, ఒకవేళ నా భార్య వినకపోయినా, నా పిల్లలు నా తల్లిదండ్రులు వినకపోయినా, వారు ముందు వారు కాబట్టి, చేదత్వం ఎక్కువ ఉంటుంది కాబట్టి, నమ్మకాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, నేను నిలబడితే నా పిల్లలు కానానికి చేర్చబడతారు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కొన్నిసార్లు ఇంట్లో పెద్దలు మాట వినరు, కొన్నిసార్లు భర్తలు మాట వినరు, కొన్నిసార్లు భార్యలు మాట వినరు. అమ్మా ఇలా కదా ఇలా చేద్దామంటే వాళ్ళు అంగీకరించరు, తనకు ఒప్పుకోరు. ఏ నీకేం తెలుసు, నువ్వు చిన్నోడివి కూర్చో. అయినా సరే స్టాండ్ అవు. నెక్స్ట్ జనరేషన్ అయినకైనా నువ్వు దారి చూపించిన వాడు అవుతావు. వింటున్నారా నా మాటలు? నీ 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 తరం ఆగిపోవచ్చేమో, నీ తరం అర్ధాంతరంగా ముగిసిపోవచ్చేమో. నేను మాట చెప్తాను, వాళ్ళని చూసుకుని వాళ్ళని బట్టి నువ్వు ఆగిపోవద్దని కోరుకుంటున్నాను. వాళ్ళని చూసి నువ్వు నిలబడిపోద్దని కోరుకుంటున్నాను. బిడ్డలారా గమనించండి, వాళ్ళ తరం ఆగిపోయినా నీ ముందున్న తరం మాత్రం ఖచ్చితంగా కనానుకు చేర్చబడాలి. అది జరగాలంటే కనుక ఎవరు నిలబడకపోయినా నువ్వు స్టాండ్ అవు. మా సమాధానం ప్రకటించబడ్డం మాత్రమే కాదు, నెక్స్ట్ జనరేషన్ దేవుడు ద్వారాలు తెరిచి కనానుకు వారిని చేర్చుకుంటాడు.
వెళ్ళాలి అంటే కనుక.
ఆమేన్, హల్లెలూయా. ఇంట్లో అందరూ కాదు, నేను ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు నిలబడతారన్న ఉద్దేశం కాదు. ఇక్కడ ఏదో కుటుంబంలో నుంచి కనీసం నలుగురు ఐదుగురు ఉన్నారు కదా, కనీసం ఇద్దరైనా ఉన్నారు కదా, దాంట్లో ఒక్కరు దేవుని కోసం నిలబడినా మీ జనరేషన్ దేవుడు కాపాడబోతున్నాడు. ఒక్కరు నిలబడ్డ జనరేషన్ దేవుడు కాపాడబోతున్నాడు. నేను అన్నను, ఇంటి గృహిణిగా, ఇంటి యజమానిగా, ఇంటిలో ఉన్న కుమారుడిగా, కుమార్తెగా నీ ఒక్కడు కాలేబులా నిలబడితే గనక నీ పిల్లల పిల్లలు స్వాస్థ్యాన్ని పొందుకోబోతున్నారు. How many agree? ఎంతమంది స్వీకరిస్తున్న ఈ మాట? నేను అంటున్నాను, అందరూ కాదు, అందరు నిలబడలేరు, నీ ఒక్కడమై నిలబడగలవా? నేను అడుగుతున్న ప్రశ్న అది. కళ్ళు మూసుకుని ఒక్క నిమిషం మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థించండి.